తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ ఏదైతే వ్యాధి గల పెన్షన్ లబ్ధిదారులు, పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కొత్త పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, అదే దీంతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ బడ్జెట్ అనేది, నిధులు అనేది విడుదల చేసినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది ఇప్పటి ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి ఏదైతే డబ్బులను ఈ రోజు నుంచి కొన్ని జిల్లాలను అయితే పంపిణీ చేయడానికి భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక మొత్తంగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ రోజు నుంచి పంపిణీ చేయడానికి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక ముఖ్యంగా ఈరోజు మొదటగా ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో చాలామంది పెన్షన్లు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకోలేకపోతున్నారు. మనకి ఏవైతే తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదులో పెన్షన్లు తీసుకునే వారికి ఒక కీలకమైన ఐదు అప్డేట్స్ అనేది మనకి కొత్త అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా ఈ వీడియోలో ఏమేమి తెలుసుకోబోతున్నామంటే మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇక దీంతో పాటుగా ఆ పంపిణీ చేసినటువంటి పెన్షన్లు మీ ఖాతాలో తొందరగా రావాలంటే ఏం చేయాలి, ఇక అదేవిధంగా కొత్త పెన్షన్లు అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతున్నారో భారీగా మనకైతే ఆ పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు కూడా చాలామందికి అయితే కట్ అయినాయంట. సో ఆ కట్ అయిన పెన్షన్లు కానీ మనకి ఈ పెన్షన్లు కానీ ఆ రెండు నెలల పెన్షన్లు ఈ నెలలో ఎలా తీసుకోవాలో మీకు ఇక్కడ అప్డేట్ అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి కీలకమైన నాలుగు అప్డేట్స్ అనేది ఇక్కడ మీకు లైవ్ ప్రూఫ్తో ద్వారా ఈ వీడియోలో మీకు అన్ని అప్డేట్స్ అనేది తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎటువంటి జిల్లాలలో ముందుగా పంపిణీ చేయబోతున్నారు కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి ఇక్కడ మీకైతే చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీనైతే భారీ శుభవార్త తెలిపింది. ఈరోజు మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్లయితే మే నెల రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజు నుంచి పెన్షన్లు అనేది భారీగానైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందు మనకి ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారంని కీలకమైన అప్డేట్స్ సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవి చూసినట్లయితే మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తాము వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు వచ్చిన నెల నుంచే పంపిణీ షురూ చేస్తామని మొదటిగా హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ పెన్షన్లు అనేది పైన ఒక చిన్న మాట కూడా మాట్లాడలేదు. ఇక అప్పటి నుంచి మనకి పాత పెన్షన్లు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి మనకి ఏదైతే కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి పెన్షన్లనే ఇప్పటి వరకు కొనసాగిస్తూ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వం వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నుంచి పదహారు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఆ పెన్షన్లు అనేది పాత పెన్షన్లను అయితే విడుదల చేస్తున్నారు. సో దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తమైతే చేయడం అయితే జరుగుతుంది. ఇచ్చిన హామీ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, అసలు జమ చేస్తారా జమ చేయరా అని. ఇక దీనిపైన మంత్రి సీతక్క గ్రామీణ అభివృద్ధి శాఖ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. మనకి ఈ కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడంతో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకైతే ఆనందించడం అయితే జరుగుతుంది. ఇక అదేంటంటే మనకి కొత్త పెన్షన్ల పైన కొత్తగా దరఖాస్తు చేసుకున్న నాలుగు నుంచి ఆరు లక్షల పెన్షన్ లబ్ధిదారులకి, అదేవిధంగా పాత పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని మొత్తంగా ఒక లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందంట మనకి జూలై నెలలో. దాని తర్వాత అధికారికంగా ఆ ప్రకటన అనేది చేయడంతో పాటుగా మనకి పూర్తి మొత్తం జిల్లాల లిస్టు విడుదల చేసిన తర్వాత ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది తేల్చిన తర్వాత మనకి ఆగస్టు నెల నుంచి డేట్ అనేది ఫిక్స్ చేసి ఆగస్టు నెల చివరి వారం లేదంటే జూలై నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను భారీగా విడుదల చేయాలనేది చూస్తున్నారంట. ఇక అంతేకాకుండా మనకి ఏదైతే మంత్రి సీతక్క సమావేశంలో ఏదైతే సభలో మాట్లాడుతూ ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూర్చే విధంగా వీలైనంత తొందరలో ఈ రెండు మూడు నెలలలో కొత్త పెన్షన్లు ఖచ్చితంగా విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మనకి ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏవైతే విడుదల చేసినా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు విడుదల చేసినా అవి మీ ఖాతాల్లోకి తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగా ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలో ఆ పెన్షన్లు తొందరగా మీకైతే జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి చూసుకున్నట్లయితే ఇక ఎవరైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ గత పోయిన నెలలో వచ్చిన పెన్షన్లు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ మీ ఖాతాలో జమ కాకపోతే ఆ రెండు నెలల పెన్షన్లు ఏదైతే అంతకు ముందు నెల పెన్షన్లు ఈ ఏప్రిల్ నెల ఏదైతే ఏప్రిల్ నెల పెన్షన్లు రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మే నెల ముప్పై తారీఖు లేదంటే ముప్పై ఒక్క తారీఖు నుంచి పంపిణీ చేయాలని భారీ కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఆ పెన్షన్లను మనకి వేగంగా మొదటిగా నల్గొండ, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల నుంచి ఈ కొత్త పెన్షన్లను అయితే మనకి ఏదైతే ఈ ఏప్రిల్ నెల మార్చి నెల పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారంట. ఇక ఈ పెన్షన్లు కూడా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉన్నట్లయితే అందరికంటే ముందుగా మీ ఖాతాలోనే ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఎవరైతే గత నాలుగు నెలల నుంచి పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ అవుతలేదో ఆ పెన్షన్లు అనేది మీ పెన్షన్ల పథకం నుంచి మిమ్మల్ని తీసేసినట్టుగానైతే అర్థం. సో ఎవరికైతే మూడు నాలుగు నెలల నుంచి పెన్షన్లు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీనైతే ఆ పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నట్లయితేనే మాత్రమే మీకు నెల నెల పెన్షన్లు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎవరికైతే గత నాలుగు నెలల లైన్లో లా నాలుగు నెలల నుంచి పెన్షన్లు జమ అవుతలేదో సో తప్పకుండా మీరైతే మళ్ళీ దరఖాస్తు చేసుకొని ఆ పెన్షన్లు అనేది పొందాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పద్ధతి ఆటోమేటిక్ ద్వారా ఆ పెన్షన్లు అనేది కట్ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.